అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఈరోజు ఈ అక్షయాహార వితరణ సదస్సు విజయప్రసాద్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించటం, మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగించిన విజయప్రసాద్ రెడ్డి గారికి ముందుగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంకొక అదృష్టం బ్రదర్ అనిల్ కుమార్ గారిని ఈ వేదిక పైన కలవడం. మరి వారికి వారి దృష్టికి వచ్చిందో లేదో తెలియదు కానీ వారికి ఉన్న స్నేహితులు, నాకున్న కామన్ స్నేహితులు ఎన్నికల ముందు వారితో నాకు సమావేశం ఏర్పాటు చేయాలని ఆలోచన చేశారు. కానీ అప్పుడు సమయం అనుకూలించలా, చాలా తక్కువ సమయం ఉండడం, ఒక 20 రోజుల పాటు నేను సీటు విషయం పైన సందిగ్ధం ఏర్పడడం, తదుపరి నేను భారతీయ జనతా పార్టీలో చేరడం, చేరి నామినేషన్ వేసిన తర్వాత 20 రోజుల్లో ఎన్నికలు ఉండడం, ఆ తక్కువ సమయంలో అనిల్ కుమార్ గారితో కలిసే అవకాశం కలగలేదు. కానీ ఈరోజు విజయప్రసాద్ రెడ్డి గారి ద్వారా ఆ అదృష్టం కలిగినందుకు వారిద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చాలా సంతోషం, సంక్రాంతి రోజు ఈ కార్యక్రమాన్ని గతంలో కూడా వారు ఏర్పాటు చేయడం, బహుశా 2022 అనుకుంటా నేను ఇదే వేదిక పైన మీ అందరి ముందుకి రావడం కూడా జరిగింది. మరలా ఈరోజు మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగింది. ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం నూతన సంవత్సరంలో మీ అందరికీ శుభాలు కలగాలని, మీ అందరూ ఆయురారోగ్యాలతో ఆనందంతో తొలతోగాలని ఆ ప్రభువును కోరుకుంటూ, ఏదైతే ముఖ్యంగా మన ప్రాంతంలో క్రీస్తు బోధనలకి, క్రీస్తు మార్గాన్ని అనుసరింపజేయటంలో మిమ్మల్ని అందరినీ నడిపించటంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న విజయప్రసాద్ రెడ్డి గారి విధానం చాలా అత్యద్భుతం. మిగిలిన బోధకుల విధానం వేరు, ప్రసాద్ రెడ్డి గారి విధానం వేరు. ఒక ప్రాక్టికల్గా ఏదైతే క్రీస్తు మనకి బోధించారో, క్రీస్తు ఏదైతే తన మార్గాన్ని అనుసరించమని, తనను ఆరాధించమని మనందరికీ మానవాళికి బోధించారో ఆ విషయాన్ని యథాతథంగా బోధిస్తూ ఒక ప్రత్యేకమైన శైలిలో క్రీస్తు బోధనల్ని ఈ ప్రాంతంలో ఆచరిస్తున్న, అనుసరిస్తున్న, బోధిస్తున్న విజయప్రసాద్ రెడ్డి గారు సర్వరా అభినందనీయులని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఏ మతాన్ని తీసుకున్నా ఆ మత విశ్వాసాలు కానీ ఆ మత బోధనలు కానీ కొంతవరకు మనకి ఎవరి ఇంటర్ప్రిటేషన్ వాళ్ళు పెట్టి మనకి కొంత గందరగోళం సృష్టించడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితులు లేకుండా ఏదైతే క్రీస్తు బోధించిన విషయాలు ఉన్నాయో, ఆయన అనుసరించిన విధానం ఉందో, ఆయన ఆచరణ ద్వారా ఈ మానవాళికి తెలియజేసిన విషయాలు ఉన్నాయో వాటిని అనుసరిస్తున్న విధానం కానీ వారు ముందుకు తీసుకెళ్తున్న విధానం కానీ చాలా అత్యద్భుతం. గతం 2022లో వచ్చినప్పుడు కూడా నేను ఈ విషయాన్ని స్పష్టంగా ఆ రోజు తెలియజెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రపంచంలో తీసుకుంటే క్రీస్తు మతం అనేది అన్ని దేశాల్లో విస్తరించున్న మతం. హిందూ మతాన్ని తీసుకుంటే కొన్ని హిందూ దేశాలకు మాత్రమే పరిమితమైన పరిస్థితి మనకు తెలుసు. అదేవిధంగా ఇస్లాం తీసుకుంటే మరికొన్ని దేశాలకు మాత్రమే పరిమితం. ఆ విధంగా కాకుండా క్రిస్టియానిటీ అనేది ప్రపంచం అంతా వ్యాప్తి చెంది ఉండి అనేక మంది, కోట్లాది మంది క్రీస్తు బోధనల పట్ల ఆకర్షితులై ఇవాళ ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారు అంటే అది క్రీస్తు యొక్క గొప్పతనం. ముఖ్యంగా ఆయన జీవించింది చాలా అతి తక్కువ కాలం, 36 సంవత్సరాలు మాత్రమే వారు జీవించడం జరిగింది. పువ్వు పుట్టగానే పరిమళించును అన్నట్టుగా వారి చిన్నతనం నుంచి కూడా ఏ విషయం కోసం భగవంతుడు ఆయన్ని భూమికి పంపించారో ఆ విషయం పట్ల మాత్రమే వారు ఆసక్తి చూపుతూ వారి జీవనయానాన్ని కొనసాగించడం మనందరికీ తెలుసు. ముఖ్యంగా 12వ సంవత్సరంలోనే వారు జెరూసలేం వెళ్ళినప్పుడు వారితో వెళ్ళిన బంధువులు, మిత్రులు అందరూ వ్యాహ్యాలకు వెళ్తూ ఉంటే వారు మత బోధకుల దగ్గరే వారు ఉండడం, క్రీస్తు కనిపించక వారందరూ ఒకంత ఆందోళనకు గురైన సమయంలో ఎక్కడికి వెళ్ళారని వారిని అడిగినప్పుడు, నన్ను ఏ విషయం పట్ల, ఏ పని పట్ల భగవంతుడు నన్ను ఇక్కడికి పంపించాడో ఆ పని మాత్రమే నేను నిర్వహిస్తానని వారు చెప్పిన సమాధానం మనందరికీ మార్గదర్శకత్వం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మత ప్రచారకులు అవనివ్వండి, మత బోధకులు అవనివ్వండి, విషయాల్ని బోధించటం పట్లే ఆసక్తి చూపుతూ ఉంటారు ఆచరించటం కన్నా. ఆ విధానంలో కాకుండా క్రీస్తు ప్రతి విషయాన్ని కూడా తను ఆచరించి మనకు మార్గాన్ని చూపించిన మహానుభావుడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారి సహనం, ఓర్పు ఏ విధంగా ఉంటుందన్నప్పుడు అన్నది వారిని సిలువ వేసినప్పుడు మనం చూసి తెలుసుకోవాల్సిన విషయం. దాదాపు 200 కిలోల బరువైన సిలువ వారిపై నుంచి వారి శరీరం నెత్తురోడుతూ ఉంటే ఆ ఇబ్బందులు పెడుతున్న వ్యక్తుల్ని పల్లెత్తు మాట కూడా అనకుండా వారిని క్షమించమని కోరిన మహోన్నతుడు క్రీస్తు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అటువంటి మహానుభావుని ఏదైతే ఆ సిలువ పై నుంచి 7 మాటలు వారు చెప్పారో అది బైబిల్కి ప్రామాణికంగా ఉన్నాయో వాటిని మనందరం అనుసరించాల్సిన అవసరం మనందరిపైన ఉంది. వారు ఒకటే చెప్పారు, నా మార్గాన్ని అనుసరించండి అని, నన్ను ఆరాధించండి అని చెప్పారు తప్పించి వేరే విషయాలు చెప్పలే. దానిలో భావాన్ని మనం అర్థం చేసుకోవాలి. వారి మార్గంలో మనందరం పైన ఏం చేయాలి, వారు ఏదైతే సూచించిన అత్యద్భుతమైన జీవన విధానం ఉందో ఆ జీవన విధానాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ వేదిక పైన అనేక మంది సంఘ పెద్దలు ఉన్నారు. వారందరూ వారి జీవితాన్ని దారపోసి క్రీస్తు ఏదైతే మనకు బోధించారో ఆ బోధల్ని మనకు చేరవేయడం కోసం, క్రీస్తు మార్గాన్ని మనం అనుసరించడం కోసం వారందరూ శ్రమ పడుతూ ఉన్నారు. ఆనాడు క్రీస్తు ఏదైతే ఈ మానవాళి కోసం తన శరీరాన్ని త్యజించారో, తన జీవితాన్ని త్యజించారో, అదే విధానాన్ని కొనసాగిస్తూ ఈ పెద్దలందరూ కూడా ఇవాళ మన ముందుకు రావడం జరుగుతూ ఉంది. వారందరికీ హృదయపూర్వకంగా మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
క్రీస్తు బోధించిన వాటిలో కొన్నిటినైనా మనం ఆచరించినట్టయితే మన జీవితానికి ఒక పరమార్థం ఉంటుంది. మనం ఏదైతే ఇవాళ క్రీస్తు మతాన్ని అనుసరిస్తూ ఉన్నామో అది 10 మందికి మార్గదర్శకం అయ్యే విధానాన్ని మీ అందరూ కొనసాగించమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఇక్కడ స్థానిక విషయాలకు వచ్చినప్పుడు నేను 2014 నుంచి 19 వరకు MLAగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక సమస్య ఏర్పడింది. ఇక్కడ ఏదైతే బలభద్రపురం గ్రామానికి సంబంధించి, ఆ పైనున్న కాపవరం గ్రామానికి సంబంధించి ఈ రెండు గ్రామాలు ముంపుకు గురవుతున్న పరిస్థితుల్లో ముంపు నుంచి ఈ రెండు గ్రామాలని పరిరక్షించడం కోసం ఆ రోజు ఈ వెనకనున్న డ్రైన్ని ఓపెన్ చేయడం జరిగింది. అది చిన్న పరిష్కారం. 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రెండు గ్రామాలని ముంపు నుంచి రక్షించడమే కాకుండా ఇక్కడ ఏదైతే ఒక కల్వర్ట్ ఏర్పాటు చేసి 60 లక్షలతో ఆ ముంపుకి వచ్చే నీటిని సామర్లకోట కెనాల్లోకి మళ్లించడం కూడా జరిగింది. కానీ దానివల్ల మీ ప్రార్థనా మందిరానికి ఇబ్బంది కలిగే పరిస్థితి రావడం, దానికి మీరంతా నొచ్చుకోవడం కూడా జరిగింది. అది ఆలస్యంగా నా దృష్టికి రావడం కూడా జరిగింది. ఆ తదుపరి విజయప్రసాద్ రెడ్డి గారు ఆ విషయాన్ని నా దృష్టికి తీసుకురావడం, 2022లో నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను మరలా ఎన్నికల్లో విజయం సాధిస్తే దాన్ని తప్పనిసరిగా పరిష్కారం చేస్తానని మీ అందరికీ హామీ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని అనుసరించి ఇవాళ అక్కడ రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరికీ తెలియజేసేది ఒకటే, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజ్యాంగం ప్రకారం నేను ఇవాళ శాసనసభ్యుడిగా ఉన్నా. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆ సమస్య నేరుగా నా దృష్టికి తీసుకొస్తే వాటిని తప్పనిసరిగా పరిష్కారం చేస్తాం. కొంతమందికో కొన్ని గ్రామాలకో ఒక ప్రయోజనకరమైన కార్యక్రమం చేపట్టేటప్పుడు అది కొంతమందికి ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉండొచ్చు. అటువంటి సందర్భంలో మీకు కలిగిన ఇబ్బందిని నా దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఉభయతారకంగా దాన్ని పరిష్కారం చేసి ఎవ్వరికీ ఇబ్బంది లేని విధానంలో దాన్ని ముందుకు తీసుకెళ్తామనేది కూడా ఈ సందర్భంగా మరొక మారు మీకు తెలియజేస్తా ఉన్నా.